రైట్ డాక్టర్ గారు, అసలు ఈ టీబీ అంటే ఏంటి, దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటారు?
టీబీ అంటే ట్యూబర్క్లోసిస్ అని అంటాం మేడం. మామూలుగా టీబీ అనేది ఏంటంటే సర్వసాధారణంగా మన భారత ఇండియన్ పాపులేషన్లో ఎక్కువగా ఉంటుంది. అయితే ఏంటి అని అంటే టీబీ అనేది ఏంటి, చాలామందికి ఈ డౌట్ అనేది ఉంటుంది.
అవును.
టీబీ అనేది ఏంటంటే నార్మల్గా మన ఊ మన శరీరంలో ఇమ్యూనిటీ అనేది ఉంటుంది. ఇమ్యూనిటీ అనేది ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్, రోగనిరోధక వ్యవస్థ. ఆ రోగనిరోధక వ్యవస్థ అప్పుడప్పుడు క్షీణిస్తుంటుంది. ఎందుకు క్షీణిస్తుంటుంది అంటే టైంకి తినకపోయినా, ఆకలి లేకపోయినా, నీరసం చేసినా, జబ్బు బారిన పడ్డా, స్మోకింగ్ డ్రింకింగ్ అలవాట్లు ఉన్నా, తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయినా, లేకపోతే నిద్ర లేకపోయినా, ఒత్తిడికి లోనైనా, వీటన్నిటి మూలాన ఏంటంటే మన రోగనిరోధక శక్తి మెల్లమెల్లగా క్రమేణా క్రమేణా క్షీణిస్తుంటుంది. అయితే ఈ టీబీ క్రిములు మనందరిలో ఉంటాయి, నాలో ఉంటాయి, మీలో ఉంటాయి, అందరిలోనూ ఉంటాయి. అయితే ఈ టీబీ క్రిములు ఏమవుతుంటాయి అంటే ఇనాక్టివ్ స్టేజ్లో ఉంటాయి, అంటే డార్మెంట్ స్టేజ్లో ఉంటాయి, అంటే నిద్రపోతూ ఉంటాయి. ఎప్పుడైతే మన రోగనిరోధక శక్తి తగ్గిపోతుందో, తగ్గిపోయినప్పుడు ఈ ఇనాక్టివ్ స్టేజ్లో ఉన్న టీబీ క్రిములు కాస్త యాక్టివ్ స్టేజ్లోకి మారుతాయి. ఈ యాక్టివ్ స్టేజ్లోకి మారినప్పుడు ఏమవుతుంటుందంటే ఈ టీబీ ఇన్ఫెక్షన్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అలా టీబీ వచ్చింది అని జాగ్రత్త తెలుసుకోవచ్చు.
రైట్ డాక్టర్ గారు, ఈ టీబీ అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది అండ్ అదే లక్షణాలతో కొనసాగుతుంది అంటారా?
టీబీ అనేది ఏంటంటే మేడం, నడినెత్తి నుంచి అరకాల వరకు ఎక్కడొచ్చినా టీబీ అని అంటాం. అయితే టీబీలో మూడు రకాలు ఉంటాయి. ఒకటేమో ఊపిరితిత్తులకు సంబంధించిన టీబీ, రెండేమో ఊపిరితిత్తులు కాకుండా వేరే దగ్గర నడినెత్తి నుంచి అరకాల వరకు ఎక్కడ వచ్చినా దాన్ని టీబీ అని అంటాం. మూడోది ఎల్టీబీ అని అంటాం. అయితే ఊపిరితిత్తులకు సంబంధించిన టీబీని పల్మనరీ టీబీ అని అంటాం. ఈ పల్మనరీ టీబీలో ఏంటి అని అంటే ఒకరి నుంచి ఇంకొకరికి సంక్రమించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓకే, అయితే ఏంటంటే ఈ అలాని ప్రతి ఒక్కరికి సంక్రమించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన బాడీలో ఇన్బిల్ట్ ఇమ్యూనిటీ అనేది ఉంటుంది. ఆ రోగనిరోధక శక్తి ఏమవుతుందంటే అప్పుడప్పుడు దాన్ని అనగదొక్కేస్తుంటుంది. కాబట్టి పల్మనరీ టీబీ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన టీబీ. దానికి నెక్స్ట్ ఏంటంటే ఎక్స్ట్రా పల్మనరీ టీబీ, అంటే ఊపిరితిత్తులకు సంబంధించింది కాకుండా నడినెత్తి నుంచి అరికాల వరకు ఎక్కడొచ్చినా దాన్ని ఎక్స్ట్రా పల్మనరీ టీబీ అని అంటాం. అది సంక్రమించే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మూడోది ఏంటంటే ఎల్టీబీ అని అంటాం, అంటే లేటెంట్ టీబీ అని అంటాం. ఈ లేటెంట్ టీబీ అనేది ఏంటంటే మన రోగనిరోధక శక్తి అప్పుడప్పుడు క్షీణించినప్పుడు ఈ టీబీ అనేది మెల్లగా మన ఇన్ఫెక్షన్లో వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో మెల్లగా అలా ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటారు, దాన్ని ఎల్టీబీ అని అంటాం. అయితే మనకి టీబీ వచ్చిందని ఎలా తెలుసుకోవాలి, లక్షణాలు ఏంటి? మెయిన్గా ఏంటంటే టీబీ వచ్చిన వాళ్ళకి బరువు తగ్గిపోతారు, ఆకలి తగ్గిపోతారు, నీరసం చేస్తుంది, జబ్బు బారిన పడతారు, తర్వాత దగ్గు వస్తుంటుంది, ఈవినింగ్ లో లో గ్రేడ్ ఫీవర్స్ వస్తుంటాయి. అంటే సాయంకాలం పూట అతి తక్కువగా జ్వరం అనేది, అంటే లో గ్రేడ్ తక్కువ జ్వరం వస్తుంటుంది, ఒళ్ళు వెచ్చగా ఉన్నట్టు అనిపిస్తుంటుంది. ఇలా ఒక రెండు మూడు వారాలు క్రమంగా క్రమంగా రిపీట్ అవుతూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే టీబీ ఉందా లేదా చూ టెస్ట్ చేయించుకుని జాగ్రత్త పడుతూ ఉండాలి.
రేటు వీళ్ళకి సపరేట్ ఫుడ్ ఏమన్నా ఉంటుందండి, లేదంటే రెగ్యులర్గా ఏదైనా తినేసేయచ్చా? అండ్ ఆల్సో ఇందాక మీరు అన్నట్టు దీంతో పాటు క్వశ్చన్, ఇందాక మీరు ఆల్రెడీ దానికి కన్ఫర్మేషన్ ఇచ్చారు, టీబీ అనేది అంటువ్యాధి అని చాలామంది భయపడుతూ ఉంటారు. సో లేదు, అన్నిట్లో ఒకటే రకమైన టీబీ, అది అంటువ్యాధి అని మీరు ఇందాక క్లారిఫికేషన్ ఇచ్చారు. సో ఈ టీబీ వాళ్ళని ప్రత్యేకించి సపరేట్గా ఏమైనా డైట్ కంట్రోల్ లేదంటే డైట్ ఇచ్చే ఏమన్నా ఆవశ్యకత ఉంటుందంటారా?
ఖచ్చితంగా మేడం. టీబీ అనేది మెయిన్గా మనం సరిగ్గా పట్టించు మన గురించి పట్టించుకోకపోయినా, మనం సరిగ్గా తినకపోయినా దానివల్ల వస్తుంటుంది. కాబట్టి మెయిన్గా టీబీలో ప్రయర్ ప్రయర్గా మనం ఫోకస్ చేయాల్సింది food, food habits, proper high protein diet తీసుకోవాలి. తర్వాత పాల పదార్థాలు, పులుపు పదార్థాలు వీలైనంత దూరం పెట్టాలి. తర్వాత ఏంటంటే విటమిన్ డి సప్లిమెంటేషన్ రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకుంటూ ఉంటే టీబీ బారి నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి హై ప్రోటీన్ డైట్ అంటే గుడ్లు గుడ్లు క్రమంగా తీసుకుంటూ ఉంటే దీని నుంచి బయటకు వచ్చేసే అవకాశాలు ఉంటాయి. టీబీ అనేది ఏంటంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో డ్రగ్ రెసిస్టెంట్ టీబీ, ఇంకొకటి drug sensitive T B. Drug sensitive T B అంటే నార్మల్గా మనందరికీ వచ్చే టీబీ. కొంతమందికి ఏంటంటే టీబీ బయటపడింది అన్నప్పుడు కొంతమందికి మందులు మనం మొదలు పెడతాం. దానికి ఏటీటీ అని మందులు ఉంటాయి. ఆరు నెలలు గవర్నమెంట్ మందులు ఉంటాయి. ఆ మందులు వాడుకోవాలి. ఆ మందులు వాడుకున్న తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే రెండు నెల రెండు నెలల తర్వాత మందులు ఆపేస్తారు. బాగానే ఉంది కదా నాకు ఏముందిలే నిర్లక్ష్యం చేసి మందులు ఆపేస్తారు. అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మెల్లగా టీబీ క్రిములు ఏమవుతాయంటే మ్యూటేషన్ చెందుతాయి, అంటే ముదిరిపోతాయి లోపల. ముదిరిపోయినప్పుడు ఆ ఆరు నెలల వాడాల్సిన మందులు కాస్త కొన్ని రోజులు ఆపేసిన తర్వాత డ్రగ్ సెన్సిటివ్ టీబీ అని చెప్పాను కదా, ఆ క్రిములు కాస్త మెల్లమెల్లగా ముదిరిపోతాయి. ముదిరిపోయినప్పుడు ఏమవుతుంటుందంటే మళ్ళీ ఆ మందులు వాడినప్పుడు పని చేయదు వాళ్ళకి. సో అలాంటప్పుడు ఏంటంటే ఆ డ్రగ్ రెసిస్టెంట్ టీబీగా మారే అవకాశాలు ఉంటాయి. దాన్నే అప్పుడప్పుడు మనం ఎండిఆర్ టీబీ అని అంటాం. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే ఆ ఆరు నెలల మందులు పనిచేయనప్పుడు కొంచెం పొడిగించుకుంటూ వాడాలి. అంటే పద్దెనిమిది నెలలు, ఇరవై నెలలు అట్లా అవసరాన్ని బట్టి వాడుకుంటూ ఉండాలి. సో అలా ఉన్నప్పుడు ఆ డ్రగ్ సెన్సిటివ్, డ్రగ్ రెసిస్టెంట్ వాళ్ళు డ్రగ్ రెసిస్టెంట్ వాళ్ళ దగ్గర నుంచి మనం జాగ్రత్తగా ఉంటే మంచిది. అలా ఉన్నప్పుడు వాళ్ళకి ఇంట్లో ఉన్నప్పుడు మాస్క్ వేసి జాగ్రత్త పడితే సరిపోతుంది.
అందులో ఇప్పుడు కూడా ఈ లంగ్ డిసీజెస్కి కరోనా వల్ల ఎఫెక్ట్ అవ్వకుండా ఏమైనా జాగ్రత్తలు ఏమైనా తీసుకోవచ్చు అంటారా వాళ్ళు?
తీసుకోవచ్చు మేడం. ఏం మెయిన్గా ఏంటంటే టీబీ ఉన్న వాళ్ళకి వెంటిలేషన్ అనేది అవసరం ఉంటుంది. అంటే ఇప్పుడు క్లోజ్డ్ రూమ్ ఉందని అనుకోండి, వాళ్ళని సపరేట్గా ఐసోలేట్ చేయాలి. ఐసోలేట్ చేసిన తర్వాత ప్రాపర్ వెంటిలేషన్ ఉంటే సరిపోతుంది. ఒకవేళ ఎండిఆర్ టీబీ ఉంటే కనుక మాస్క్ వేసి జాగ్రత్త పడుతూ ఉంటే సరిపోతుంది. అది కాకుండా హై ప్రోటీన్ డైట్, పౌష్టికమైన ఆహారం తీసుకుంటే దాంతోపాటు పాల పదార్థాలు, పులుపు పదార్థాలు వీలైనంత మట్టుకు తగ్గిస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
సో పులుపు అనేది లంగ్ డిసీజ్కి చాలా దూరంగానే ఉండాలంటారు.
అవును మేడం. అంటే ఏంటంటే పులుపుకి ఊపిరితిత్తులకి ఒక కనెక్షన్ ఉంటుంది. అంటే ఏంటంటే ఇప్పుడు పాల పదార్థాలు, పులుపు పదార్థాలు మనం చాలా సింపుల్గా అనుకుంటాం. కానీ ఏంటంటే చాలామందికి తెలి తెలియంది పాల పదార్థాలు, పులుపు పదార్థాల వల్ల మన శరీరంలో తెమడ కానీ కఫం కానీ ఫ్లమ్ అనేది ఎక్కువ ఉత్పత్తి అవుతుంది, ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల ఏంటంటే అది వెళ్ళిపోయి గాలి ద్వారాల్లో, గాలి గొట్టాల్లో బ్లాక్ అయిపోతుంటుంది. నార్మల్గా మన ఇంటి చుట్టూ కానీ ఇంట్లో కానీ నీళ్లు చేరిపోతే దోమలు ఎలా వస్తాయో అలాగే మన శరీరంలో ఆ తెమడ చేరుకుని పోతే ఊరికూరికే ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీలైనంత మటుకు పాలు పులుపు అంటే ఈ ఊపిరితిత్తుల సమస్యలు ఉన్న వాళ్ళు వీలైనంత మటుకు పాలు పులుపుని దూరం పెడితేనే మంచిది.